అందరికీ. మేము ఈరోజు ఏమేమి చేసినామంటే చూద్దామా? అన్నం, తెల్లన్నం, చికెన్ ఫ్రై, గుడ్డు ఫ్రై, ఇది పచ్చిమిరపకాయలు పప్పుచారు.
నాకు అన్నం కావాలి.
వేసేస్తా. నీకు ఇక్కడ కూర్చున్నానా అన్నది.
చపాతి,
చికెన్ ఫ్రై,
చికెను, అన్నము, పప్పు,
Egg fry,
egg fry,
egg bhurji అనాల అను. ఇవన్నీ ఇంకా పప్పునేనా అన్నమేనా ఇవా?
బుర్జీ బుర్జీ.
చీచు వేసుకో.
చూడు. అది పోతుంది. ఇది తూచు.
చికెన్ ఫ్రై అయితే చూస్తుంటేనే చాలా యమ్మీ యమ్మీగా ఉంది బాగా.
దీంతో అట్ట ఎస్ నాకాదా నీకు అబ్బా ఇక్కడ.
చూడన్నా.
చాలా ఇవా?
నేను చపాతీ చికెన్.
ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ చికెన్.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ. ఎస్.
ఎస్.
ఇదేదా?
ఒక నిమిషం ఉండు.
నాకు గుజ్జు, నాకు గుజ్జు ఏమో కొంచెము.
ఎస్లేమా.
నా దండు ఏమో గుజ్జు.
సూపర్ చికెన్ ఫ్రై చాలా టేస్ట్ ఉంది.
నాకు
సూపర్ ఉంది రా ఇవాన్.
పప్పు చారు చికెన్ ఫ్రై కూడా చాలా మంచిగా ఉంది కాంబినేషన్. ఇవాన్ సూపర్ ఉంది కదా చీచు? సూపర్.
నాకు అన్నం ఇష్టం.
అవును.
ఇది ఇష్టము.
అవును.
ఉల్లిగడ్డ ఇష్టము. ఇది కండ ఇష్టము. ఉల్లిగడ్డ ఇష్టము. అన్ని ఇష్టమే నాకు. నాకు గుడ్డు ఇష్టము, ఇంకా పప్పు ఇష్టము, ఇంకా పెద్ద ఇష్టము.
నేనంటే
నువ్వు ఇష్టము, నువ్వు కూడా ఇష్టము.
అమ్మ ఇష్టమా? నేను అత్త
అది కూడా ఇష్టం, అది కూడా ఇష్టం. అంటే అవన్నీ ఇష్టం నాకు.
అవును,
అట్లా కూడా ఇష్టమే.
అన్ని ఇష్టమైనవి అట్లా ఉండవు, బాగా ఉండవు, బాగా బుగ్గలు వస్తాయి, ముద్దుగా ఉంటావు. ఇంకా ప్రతి ఒక్కటి మనం బాగా ఇష్టపడి తినాలా, అప్పుడు మనకు బాగా ఉంటుంది బాడీకి.
ఈ ముద్దలు పెట్టనీకే రావు కదా, రాకుండా కదా చేతి అటుకుంది కదా, అటుకుంది కదా.
రావాలా తిను.
వస్తుంది.
మా ఆయనకు కూడా చాలా ఇష్టము పప్పు చారు ఇట్లా చికెన్ ఫ్రై అంటే. వస్తున్నా అన్నారు, దారిలో ఉన్నా అన్నారు. మీరు కూర్చొని తింటుండండి మేము వస్తా అన్నారు, వస్తుంటారు.
సూపర్ ఉంది. గోలిగడ్డ అన్నీ పెట్టుకుంది. అన్నం కూడా వేస్తా. చూడండి,
రేపు ఊరు పోదామా మనం? వస్తున్నాడు
అదే అమ్ములు ఫ్రెండ్స్ కదా, అందుకే ఫ్రెండ్స్ అంట.
అమ్మలో. రేపు మధులోడు స్వామి పెళ్ళి పోతున్నాం దేవుని.
నేనే కొస్తా, నువ్వు నా చేయి పట్టుకు కొయ్యి.
ఎందుకు పోయాలా?
కోసావు అనుకున్నావా?
కాదు, మనం చెప్పులు వేసుకోవడం. మధ్యలో స్వామికి పోయి మనం కొయ్యవు. ఇంకా రక్తం కిందికి వచ్చి అంటుకొని చెప్పులోకి మనము ఇంకా ఇంట్లోకి రాలేని జారిపోతాం. జారిపోతే ఇదంతా అట్టుకుంటారు రక్తము. అప్పుడు మనం టవల్తో తుడుచుకుంటాం ఇట. అది మనం కొయ్యకు వాళ్ళే కూస్తారు.
చాలా బాగుందమ్మా పచ్చిమిరపకాయలు పప్పు చారు.
బాగుంది. మేము ఛానల్ స్టార్ట్ చేసి ఓ సంవత్సరం పైన అయిపోయింది. ఇంకా వాచ్ అవర్స్ అవన్నీ పెరగకపోను కొంచెం ఇప్పుడైతే బాగా తగ్గుతుంది గంటలు. అది ఎందుకు ఏమనేది మాకైతే అర్థం కావట్లేదు, కానీ చాలా బాధ వేస్తుంది.
3000 దగ్గరకు వచ్చిండే.
3000 గంటలు ఇంకా ఆల్మోస్ట్ టార్గెట్ రీచ్ అయిపోతున్నాం అనగా మళ్ళీ ఇప్పుడు మాకైతే బాగా తగ్గుతుంది. రోజుకు బాగా 100 గంటల దాకా తగ్గుతున్నాయి. ఎందుకు ఏమి ఎందుకు తగ్గుతున్నది ఏమి తెలియదు మాకు. కొంచెం ఏమైనా కరెక్షన్స్ ఏమైనా ఇంకా అట్లా చేయాలి, ఇంప్రూవ్మెంట్స్ ఏమైనా ఇట్లా చేయండి అట్లా చేయండి అని ఏమైనా చెప్పినా మేము దాన్ని ఫాలో అయ్యి చేస్తాం. అట్లా కొంచెం సజెస్ట్ చేయండి. మా వీడియోస్ని చూసి లైక్ చేస్తే ఇంకా అది వీడియోస్ అనేది బాగా ఫర్దర్గా అందరికి వెళ్తుంది కాబట్టి వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇంకా అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి బాగా. ఇప్పుడు వరకు బాగా చూస్తున్నా మీ అందరు.
ఇంకా కొంచెం తిన్నాక మధ్యలో అయినాక బయట తీసి అంబులెన్స్ పోసి ఆకు దాని గట్టిగా గట్టిగా దంచి ఉంటే ఇంకా ఆ చేపలు తెంపి
మా అత్తమ్మ గారు అయితే బాగా కష్టపడుతున్నారు ఈ వీడియోస్ వీటి కోసం అని.
ఇట్లా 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 పుయ్యాల.
ఇంకా మీరు చేసే ఈ హెల్ప్ ఏమంటే మాకు బాగా వీడియోస్ని బాగా చూడండి, మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి.
పూసి కడిగి కిందకొచ్చి ఇట్లా పిండద్ది,
అవునా?
కిందకొచ్చి పిండద్ది. ఇంకా ఏం చేయాలి మనం? పిండుకొచ్చి ఇంకా అది పూసి ఇటా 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 అన్నీ పెట్టి ఆకులన్నీ
వస్తాడేమో అని చూస్తున్నా, అందుకే నిదానంగా తింటున్నా.
వస్తానులే వస్తానులేమ్మా, వేసుకో.
అన్నం వేసుకో ఇవా. అన్నం.
మా నాయన బాగా తింటాడమ్మా, ఎలా బుద్ధి బాగా వచ్చేసింది.
ఈరోజు అయితే ఇంకా లాస్ట్ డే స్కూల్లో ఇవాన్కి.
నాకు ఇష్టమైన
అలా
టుమారో నుంచి హాలిడేస్ కదా ఇవాన్ నీకు? ఇవాన్ టుమారో హాలిడే కదా ఇంకా రేపటి నుంచి. అబ్బా
అందుకే సంతోషమేమో మమ్మ తింటున్నాడు.
సంతోషం మీద కొంచెం రెండు ముద్దలు పోతున్నాయి ఇవాన్కి. ట్యూషన్ పంపిస్తా కదా ఇవాన్ని
ఎప్పుడు
రేపటి నుంచి.
నాకు అవసరం లేదు.
ట్యూషన్ కూడా హాలిడేసే కదా. అమ్మా ఎక్కడ చూడు, బాగా చదువుతున్నావంట మేడం చెప్పింది.
మా మేడం గుజ్జయ్య
అన్ని రైమ్స్ అవన్నీ బాగా చెప్తామంట.
వేసుకో వేసుకో.
ఇంకట్లే రాసేది కూడా నేర్చుకోవచ్చు కదా ఇవాన్ బేబీ.
అయ్యో
అన్నీ సిగ్గుపడింది.
దీంతో కలుపు గుజ్జు వస్తుంది.
తిను.
ఎందులోనే కలుపుకుంటే గుజ్జు వస్తుంది.
కలుపుకున్నా. ఇది కలిపిద్దునా ఇట్లా మెత్త చేద్దునా? తిను, గుజ్జు బాగుంది.
వద్దుమా.
తినుమా, తిను. ఇది గొజ్జు గొజ్జు ఉంది మెత్తగా ముక్క. ఇంకా
ఏమన్నా?
తినుమా, మా నాన్న వదిలే మెత్తగా ముక్కలు తిను. అన్నం వేద్దాం కొంచెం కొంచెం వేస్తలే, సరేనా? కొంచెం వేద్దానా? వద్దా? నేనా కూర్చో అయినా మేము తినే వరకు కూర్చోలేనా?
అక్క.
నేను వేసుకుంటాలే మా చిన్నది.
రా, ఇక్కడ కూర్చుందిరా. ఓకే, బాయ్ చెప్పొద్దు మనం. దా. ఇష్టంగా తిన్నావా నువ్వు? ఇలా స్కూల్ లేదని ఇంకా రేపు నుంచి
కొంచెము
నోట్లో పెడతానా?
దాన్ని అన్నం వేసుకొని తినేసినాను.
Thanks నైనా.
ఇవన్నీ అవతలకి పడేస్తా.
పడేది చేద్దాం.
పిల్లి వచ్చినాక పిల్లికి వేస్తా.
మళ్ళీ చీకటికి వచ్చుకుంటావా?
అవతలకి వేస్తే పిగ్గులు తింటాయి. పెద్ద బిగ్గు తింటారు, చిన్న బిగ్గులు తిన్నావా? తినవు. నేను కడుపు తిన్నాను.
ఈరోజు బాగా పవర్ కట్ లాగా పోయింది కదా అత్తమ్మ కరెంటు. ఇవాన్ సౌండ్ చేయొద్దు.
ఇక్కడ చూడు, ఇక్కడున్నా.
సరే నాన్న.
దీనికి నిమ్మకాయ కాసిన చూడు, ఒక నిమ్మకాయ, నిమ్మకాయ కాసింది.
మా ఇష్టం లేడు.
ఈసారి పడుకున్నాడు అత్తమ్మ. అమ్ములు వేసుకోయే.
వేసుకోండి.
వేసిందా? కొంచెం వేసుకో. చాలా అచ్చుకోండి. పప్పుచారు వేసుకో అమ్ములు. ఇంకా మా ఇవాన్ ఇంకా అల్లరి రేపటి నుంచి అస్సలు తట్టుకోలేము. ఇంకా స్కూల్ హాలిడేస్ ఇచ్చినాం కాబట్టి.
దంచుతున్నా.
వద్దునా, నా సౌండ్ చేయొద్దు.
కొంచెం దంచుతున్నా.
కొంచెం కొంచెం బిర్యానీ చేస్తా.
ఏం చేస్తావు?
అదో
బిర్యానీ చేస్తాడు.
చెయ్యి.
అదో నీకు చెవులో చెప్తా ఒకసారి. దండు దంచి ఆకలి తెంపి పూసి బిర్యానీ బియ్యం తెచ్చి పోసి ఆకలి పోసి ఇంకా ఒత్తి గట్టిగా ఒత్తి బిర్యానీ గట్టిగా ఒత్తి
ఆకులు పోసి ఏం నొత్తుతావు? గట్టిగా వచ్చి మూత పెడతావా?
మూత పెట్టి తర్వాత
తర్వాత
ఉడికినాక
ఏం ఉడికినాక ఆకులా బియ్యమా?
ఆకులు వేసినాక బియ్యం వేసినాక అంత కలిపి ఒత్తి గట్టిగా మూత పెట్టి ఉడికినాక తలాకి తెచ్చి గిన్నె తెచ్చి ఇట ఇట బాగా
మూత పెట్టి. సరే సరే.
మాకు పెడతావా వండి?
ఇట తీసి
బిర్యానీ చేసి పెడతావా ఇవా?
ఇంక ఇట్లే వీడియో కూర్చుందాం ఇంకా బిర్యానీ తెచ్చుకొని.
ఇంకా తీసి
నువ్వే చేస్తావా?
వేసి వంట ఇస్తే సూపర్ ఉంటుంది.
ఇవాన్ చేసిన బిర్యానీ సూపర్ ఉంటుందా? మా ఇవాన్కి అప్పుడే వంటలు ఎట్లా చేయాలనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాడు.
జేజి పిలుస్తుంది. నిజంగా సూపర్ ఉంటుంది.
మాకు పెడతావా ఇవా బిర్యానీ?
నేను కూడా పెట్టా, నేను కూడా తింటా.
సరే.
మన ఇంట్లో తిన్నావా? అమ్ములు ఝాన్సీకి ఇంకా ఇంకా ప్రియాంకమ్మకి ఇంకా అందరికి పెడతా. ఇంకా నీకు, ఇంకా నీకు కూడా పెడతా.
నాన్నకి
నీకు ఇంకా ఝాన్సీకి, నీకు, అమ్ములకి, ఇంకా సుశీల జేజికి, బాబాయ్కి, ఇంకా అందరికి పెడతా.
నాన్నకి నాన్నకి నాన్నకి
తమ్ముకి ఇంకా అందరికి పెడతా.
నాన్నకి నాన్నకి
తింటారు తింటారు.
ఇంకా రేపటి నుంచి ఇంక ఇదే పనే చూడండి వానికి.
నాన్నకి బాబాయ్కి ఇద్దరికి ఇద్దరికి పెడతా.
ఇంకా ఇవాన్ ఇంకా రేపటి నుంచి అదే పనే కదా నీకు? బిర్యానీ చేయడము, గుడ్లు వేయడము. ఒక మినీ కుకింగ్ ఛానల్ అన్నా ఓపెన్ చేద్దాం ఇవాన్ నీకు, పిల్లలు చేసేది బాగా ఇష్టంగా చేస్తాడు. ఇంకా అట్లాంటిది కానీ చేయాలే కానీ మేము చెప్పాలే కానీ రెడీస్లో ఉంటాడు ఇంకా చేయడానికి.
చాలు.
బొగ్గులు వద్దులే, బొగ్గులు వేసి బాగుండదు. బొగ్గులు తీసి
ఎలా గ్యాస్లో వేసామా పొయ్యిలో వేసామా ఇవాను? కట్టెల పొయ్యా ఇవాన్? గ్యాస్ మీదనేనా?
అదో గిన్నె లేదు, కొంచెం లోపల గిన్నె ఉంది. లైక్ చేయండి.
మేమైతే బాగా కడుపు నిండా తిన్నాము అన్ని ఐటమ్స్. ఇంకా మా చిన్న బాబు కూడా లేచి వచ్చినాడు. ఇంకా ఇప్పుడైతే ఇంకా మేము
కడుపు నిండా భోజనం చేస్తున్నాం.
బాగా హ్యాపీగా అందరం కలిసి భోజనం చేసినాము. మా వీడియో నచ్చినట్లయితే
లైక్
లైక్
లైక్ చేయండి,
చేయండి,
చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్
షేర్ చేయండి, కామెంట్
కామెంట్ చేయండి,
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 సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.
బాయ్.